అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట మాట్లాడతారు. మీరు వారిని ఇష్టపడుతున్నారని చెబుతారు. ఈ విషయం చెప్పిన తర్వాత మీకు ఒక షాకింగ్ వార్త అయితే అందుతుంది. ఇక జాలీగా గడుపుతారు. గృహంలో జరిగే మార్పులు సంతృప్తిని కలిగిస్తాయి. బంధుమిత్రులతో కలుస్తారు. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. అపకీర్తి రాకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది. మనోల్లాసాన్ని పొందుతారు. సోదరులతో వైరం ఏర్పడకుండా ఉండాలి. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఆలస్యంగా తొలగిపోతాయి. నూతన వ్యక్తుల జోలికి వెళ్లకూడదు. బంధుమిత్రులతో మనస్పర్ధలు రాకుండా జాగ్రత్త వహించడం మంచిది. అనుకోకుండా డబ్బు చేజారే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యం విషయంలో మిక్కిలి శ్రద్ధ అవసరం. శారీరక శ్రమతో పాటు మానసిక ఆందోళన అయితే తప్పదు. చిన్న విషయాల కోసం ఎక్కువగా శ్రమిస్తారు. కోరుకునేది ఒకటైతే జరిగేది మరొకటి అవుతుంది. అనారోగ్య బాధలు అయితే స్వల్పంగా ఉంటాయి. వేళ ప్రకారం భుజించడానికి ప్రాధాన్యం ఇవ్వండి. మరియు మీరు యోగా వ్యాయామం చేయండి. లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. చంచలం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే వస్తాయి. మనో నిగ్రహానికి ప్రయత్నించండి. పిల్లల పట్ల ఏమాత్రం అశ్రద్ధ పనికిరాదు. ఊహించని కార్యాలు పాల్గొనే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. ఆత్మీయులను కలవడంలో విఫలమవుతారు. అనవసర వ్యయ ప్రయాసాల వల్ల ఆందోళన పెరుగుతుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. స్త్రీల మూలకంగా ధనలాభం కూడా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. రాజకీయ రంగంలోని వారికి, క్రీడాకారులకు అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అన్నింట విజయాన్ని సాధించగలుగుతారు. బంధుమిత్రులను కలిసి మాట్లాడేటప్పుడు కోపాన్ని నియంత్రించుకోండి. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించబడతాయి. నూతన గృహ కార్యాలపై శ్రద్ధ వహిస్తారు. ఇక ఈరోజు దైవ దర్శనం చేసుకోండి, మీకు శుభం కలుగుతుంది. భక్తి శ్రద్ధలు మీలో అధికంగా ఉన్నాయి. నూతన వ్యక్తుల్ని నమ్మి మీరు మీ మనసులోని మాటలను చెప్పకూడదు. మరియు మీరు మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంఘంలో అప్రతిష్ట రాకుండా జాగ్రత్త పడండి. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవడంతో ఇబ్బంది పడతారు. దైవదర్శనానికి ప్రయత్నిస్తారు. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. సోదర వైరం కలిగే అవకాశం ఉంటుంది. నూతన కార్యాలు చేయడంలో మీరు ఈరోజు తొందరపాటి నిర్ణయాలు తీసుకోకండి. ఈ రోజు పెళ్లి కాని వారికి పెళ్లి కొరకు సంబంధాలు రావడం జరుగుతుంది. ఈ రోజు ఒక విషయం మీకు మనస్తాపానికి గురి చేస్తుంది. అనవసర భయాందోళన దూరం చేసుకోండి. ప్రయత్నం మేరకు స్వల్ప లాభం అయితే ఉంటుంది. వృధా ప్రయాణాలు చేయకండి. వ్యాపార రంగంలో లాభాలు కూడా ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. విద్యార్థులకైతే వారికి కష్టించి పని శ్రమించాల్సిన రోజుగా తెలియజేయడం జరుగుతుంది. లక్కీ సంఖ్య పన్నెండు మరియు లక్కీ కలర్ అయితే తుప్పు. నేటి పరిహారంలో మీరు హనుమాన్ రక్ష యంత్రం మెడలో ధరించవలసి ఉంటుంది. మరియు హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణం చేయాల్సి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.